అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వశిష్ఠుడు రాముడికి చెప్పిన ఒక యోగ వాసిష్టంలో చెప్పిన ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి వశిష్ఠ రామాయణంలో నిర్వాణ ప్రాకారంలో ఉంటుంది. ఇందులో రాముడు వశిష్ఠుని అడుగుతాడు, మహాత్మా, ఈ బ్రహ్మాండ కటాహములు అంటే మనం ఇప్పుడు మనకు కనిపించే యూనివర్స్ అంతా బ్రహ్మాండం అనుకున్నాం అనుకోండి. ఈ బ్రహ్మాండంలో భూమి, నక్షత్రాలు, త్రిలోదకాలు ఉన్నాయి కదా. అట్టి బ్రహ్మాండమునకు బాహ్యమున ఏమేమి పదార్థాలు ఉన్నాయి అంటే ఈ యూనివర్స్కి అవతల కూడా ఏ పదార్థాలు ఉన్నాయి, వాటి తర్వాత ఏ ఆవరణలు ఉన్నాయి అంటే వాటి తర్వాత ఏ ఆవరణ అంటే మనం రెండు టైప్ ఏదో ఆవరణ అంటే అవి ఏ ఉన్నాయి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చెప్తాడంటే, ఈ బ్రహ్మాండానికి ఆవల ఈ బ్రహ్మాండం కంటే 10 రెట్లు విశాలమైనటువంటి జలం ఉంది. ఈ బ్రహ్మాండ ఖండముల మధ్య గల ఆకాశం అనంతమై ఉన్నది. అట్టి ఆకాశం అనంతత్వం చే అట్టి బ్రహ్మాండ ఖండములకు లోననే గాక బయట కూడా వ్యాపించి ఉంది. అంటే ఈ యూనివర్స్ తర్వాత 10 టైమ్స్ వాటర్ ఉందంట. అట్టి జలము కావాలా అంటే ఆ వాటర్కి జలావరణం కంటే 10 రెట్లు జ్వాలామయమగు అగ్ని ఉన్నది. అంటే ఫస్ట్ ఒక 10 టైమ్స్ ఏమో వాటర్ ఉంది, నెక్స్ట్ ఆ 10 టైమ్స్కి ఇంకొక 10 టైమ్స్ అంతా అగ్ని ఉంది. ఆ అగ్ని తర్వాత నిర్మలమైన వాయువు ఉంది, అది కూడా ఒక 10 టైమ్స్ ఉంది. ఆ అగ్ని కన్నా 10 టైమ్స్ వాయువు ఉంది. ఆ వాయువు కంటే 10 రెట్లు, ఆ వాయువు కంటే 10 రెట్లు అధికంగా విశాలము శుద్ధముగు ఆకాశం ఉంది. ఆకాశం అంటే మామూలుగా మన స్పేస్ టైప్ అనుకోండి, ఆ టైప్ ఉంది. అటు తర్వాత పరమ పవిత్రము అతి నిర్మలము అనంతముగు బ్రహ్మాకాశం కలదు. మహేశ్వరుడు, కపిలుడు మొదలగు వేరువేరు యోగుల యొక్క మతమును అనుసరించి మాయా సమన్వితమైన బ్రహ్మాకాశమున ఒకటి అహంకారము, మహత్తు, ప్రకృతి మొదలైన ఒకదానికంటే ఒకటి మరో 10 రెట్లు అధికంగా కనిపిస్తున్నాయి అని చెప్పారు. అంటే ఇక్కడికి వచ్చేసి టెర్మినాలజీ వచ్చేసి మనకి ఈరోజు అహంకారం అంటే మనం ఒక భాషలో మాట్లాడుకుంటాం. అప్పుడున్న టెర్మినాలజీలో అహంకారం అంటే అంతరిక్షము, అహంకారము ఆ టైప్లో దానికి ఒక నిర్వచనం అయితే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా రాస్తున్నారు కాబట్టి. ఈ విధంగా బ్రహ్మాండం యొక్క వర్ణన గురించి వశిష్ఠుడు రాముడితో చెప్పారు. అప్పుడు రాముడికి కూడా ఒక డౌట్ వచ్చింది. స్వామి, బ్రహ్మాండం తర్వాత అసలు ఇక్కడ క్వశ్చన్ కూడా చదువుతాను వినండి. మహర్షి, బ్రహ్మాండ ఖండం యొక్క ఊర్ధ్వ అధో భాగములు కావాల ఆ భాగంలో ఆవరణగా ఉంటూ జలం ఉందని చెప్పారు కదా, మరి జలం నేలపైన నిలుస్తుంది కానీ అంతరిక్షంలో కాదు కదా, మరి మీరు చెప్పిన జలం ఎట్లు ధరించబడి ఉన్నది, ఎట్లు దేనిచే ధరించబడి ఉన్నది అన్నారు. ఇక్కడ వశిష్ఠుడు చెప్పిన సమాధానం వచ్చేసి మనం అర్థం చేసుకునేందుకు బాగా బ్రెయిన్ అంటే నార్మల్ న్యూరాన్స్తో థింకింగ్ చేస్తే అయితే కష్టంగా ఉంటుంది.
కానీ అతను చెప్పిన దాని ప్రకారం ఏ విధంగా అయితే అంటే ఇక్కడ రాసిన సమాధానం చెప్తాను. అమ్మ పిలిచినప్పుడు బిడ్డలు ముద్దు ముద్దుగా పరుగులు తీస్తున్నారు చూసావా, అట్లాగే బ్రహ్మాండ కపాలము యొక్క పార్థివ పదార్థ విభాగం వైపుగా ఆకర్షించబడినవై ఆ జలవాయు ఆకాశాదులు పరుగు తీస్తున్నాయి. అట్టి గతి యొక్క విశేషం చేతనే ఆ జలాదులు కూడా స్థితిని పొందుచున్నాయి. గతి లేకుంటే స్థితి పంటాపంచులు కాగలదు సుమా అన్నట్టు చెప్పారు. అంటే గతి స్థితి అంటే ఏంటంటే ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల అన్నీ ఊర్ధ్వానికి పైకి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. మనం కాకపోతే భూమి కాస్త ఈ ప్రజెంట్ ఉన్న బ్రహ్మాండం కాస్త కింద ఉంది. మళ్ళీ కింద అంటే మీరు అనొచ్చు అంతరిక్షంలో కింద ఉందా అని కాదు. ఆన్ the whole ఒక్కొక్క లేయర్గా తీసుకుంటే దానిపైన వాటర్ ఉందని, దానిపైన అగ్ని ఉందని, దానిపైన వాయువులు ఉన్నాయని ఇలా చెప్తూ ఉంటారు. మనకు కొన్ని వినే చోట్ల నాగలోకాలు ఇవన్నీ కూడా ఆ టైప్ ఆఫ్ లోకాల్లో ఉన్నాయి అనేది మన సనాతన ధర్మంలో అక్కడక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్తుంటారు. ఇప్పుడు ఏంటంటే అందరికి ఒక డౌట్, అది ఎలా అండి మనకు తెలియదు కదా అని. అంటే మనకున్న పరిజ్ఞానం, మనకున్న టెక్నాలజీకి ఈ రోజుకి అది హెన్స్ not proved అయి ఉండొచ్చు. బట్ వాళ్ళందరూ అంతకుముందు చూసే ఉంటారు అనేది ఒక విశ్లేషణ. సరే, ఇప్పుడు కొన్ని అన్నీ ఏదైతే ప్రాబిలిటీ ప్రకారం చెప్పుకోవాలంటే ఉన్నది ఎంత నిజమో లేనిది అంతే నిజం. అంటే ఇప్పుడు నేను చెప్పింది అట్లీస్ట్ 50% అయినా ఉండటానికైతే ఈ రోజున్న ప్రాబిలిటీ ప్రకారం ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే లేదు అంటానికి మన దగ్గర సాక్ష్యం లేదు, ఉంది అంటానికి కూడా సాక్ష్యం లేదు. కాకపోతే ఇక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క పుస్తకంలో ఇది ఉంది అని రాసిచ్చారు కాబట్టి అట్లీస్ట్ మనకి అది తెలుసుకునేందుకు ఒక అవకాశమైనా మనకి ఈ ఈ ఈ గ్రంథాల ద్వారా తెలిసింది అని ఒక ఆలోచన. Thank you for listening. Thank you.